అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే శక్తివంతమైన ఒక మంత్రాన్ని అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని కనుక మీరు వరుసగా ప్రతిరోజు 33 సార్లు చెప్పుకున్నట్లయితే మీ కోరిక ఏదైనా, ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత పెద్ద బాధ అయినా సరే క్షణాల్లో తీరిపోతుందన్నమాట. నమ్మకంతో నమ్మి మనం చేయాలి. కానీ ఈ మంత్రం అంటే మోస్ట్ మోస్ట్ చాలా పవర్ఫుల్ అని అయితే నేను ఖచ్చితంగా చెప్పగలనండి. ఈ మంత్రం విన్నాక అది అసలు ఏం మంత్రమో తెలిసాక మీకే అర్థమైపోతుంది అది ఎంత శక్తివంతమైంది అనేది. మరి ఈ మంత్రాన్ని పాటించేటప్పుడు చెప్పుకునేటప్పుడు మీరు ఏంటి అంటే పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు మాత్రం అస్సలు చెప్పుకోకూడదండి. చాలా నిష్టగా చేయాలి. మీరు పూజ చేసుకునే వాళ్ళైతే చేసుకోవచ్చు. ఒకవేళ హాస్టల్స్లో ఉన్న వాళ్ళైతే పూజ కూడా ఏం చేయాల్సిన అవసరం లేదనమాట. మేము పూజ చేయలేము, హడావిడిగా చేయలేము, నైవేద్యాలు కూడా సమర్పించుకోలేము అని అనుకున్న వాళ్ళు ఎలాంటి పూజలు నైవేద్యాలు ఏమీ లేకుండా కూడా ఈ మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో 33 సార్లు ప్రతిరోజు కనుక చెప్పుకున్నట్లయితే చాలా మంచిగా అయితే మీకు బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. అది బ్రహ్మముహూర్తంలో చెప్పుకుంటే ఇంకా చాలా మంచిది. లేదు అంటే పొద్దున్న సమయంలో కానీ లేదా సాయంత్రం సమయంలో సరే ఎప్పుడైనా సరే మీరు ఖాళీగా ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఎవరైతే నమ్మకంతో ఈ మంత్రాన్ని పఠిస్తారో వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళ కోరిక కానీ లేదా ఏదైనా సమస్య కానీ లేదంటే ఏదైనా ఉద్యోగం కోసమా ఏదైనా సరే ఖచ్చితంగా వాళ్ళ ముందైతే ఉంటుంది. మరి ఆ మంత్రం ఏంటి, అసలు ఆ మంత్రం ఏంటి అంటే hanuman mantram అండి. నిజమేనండి, ఆ హనుమంతుడి మంత్రమే, ఆంజనేయపుత్రుడి మంత్రాన్ని మనం ఈరోజు తెలియజేసుకోబోతున్నాం అన్నమాట. హనుమంతుడు ఎంత శక్తివంతమైన వాడో, ఎంత త్వరగా కోరికలను తీరుస్తాడో, ఎంత బలవంతుడో అందరికీ కూడా తెలిసిందే. ప్రత్యేకించి ఏది కూడా హనుమంతుడి గురించి చెప్పాల్సిన అవసరం లేదనమాట. రాంబంటు కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఈ మంత్రాన్ని చెప్పుకునేటప్పుడు మీరు పూజ చేయకపోయినా ఒక తమలపాకు మీద జై శ్రీరామ్ కానీ శ్రీరామ అని కానీ ఒక మాటని కుంకుమతో రాసేసి అక్కడ పూజ గదిలో పెట్టుకుని ఈ మంత్రాన్ని కనుక మీరు 33 సార్లు మనస్ఫూర్తిగా చెప్పుకున్నట్లయితే ఖచ్చితంగా మీ కోరికనే తీరిపోతుందండి. 3 + 3 అనేది యాడ్ చేసినప్పుడు 6 వస్తుంది. శుక్ర భగవానుడికి ఎంతో ఇష్టమైన సంఖ్య, శుక్ర భగవానుడి స్థానం కూడా 6 అన్నమాట. కాబట్టి మీరు నిర్లక్ష్యం చేయకుండా భక్తి శ్రద్ధలతో రాముణ్ణి నా రామనామాన్ని పఠిస్తూ ఈ మంత్రాన్ని కనుక చెప్పుకుంటే చాలా మంచిగా అయితే మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. అతి కొద్ది రోజుల్లోనే మీ జీవితంలో మీరు మంచి మార్పును చూస్తారనమాట. లైక్ మీ కోరికలు ఏదైనా సరే, మీకు ఇంట్లో ఏదైనా సమస్యలున్నా, గొడవలున్నా, లేదంటే మీ పిల్లలు భయపడుతూ ఉన్నారు అనుక్షణము ధైర్యం కావాలి అనుకున్నా, లేదా మా భర్త మారాలి, లేదంటే నా భార్య మారాలి, మా పిల్లలు మారాలి, మాకు ఉద్యోగం రావాలి, సంతానం కలగాలి, మాకు ఆరోగ్యం అనేది కుదుట పడాలి, ఇలా ఏ సమస్య అయినా సరే, ఇల్లు కొనాలి అనుకుంటున్నా, అమ్మాలి అనుకుంటున్నా, భూమికి సంబంధించిన సమస్యలు ఏదైనా సరే, ఎంత పెద్ద సమస్య అయినా, ఏ కోరికైనా, ఎన్నో రోజుల నుంచి మీ తీరని కోరిక కూడా ఈ మంత్రం అనేది మీకు బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఇస్తుంది. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం హరి మర్కట మర్కటయ నమః, ఓం హరి మర్కట మర్కటయ నమః, ఓం హరి మర్కట మర్కటయ నమః.
ఓం హరి మర్కట మర్కటయ నమః. ఓం హరి మర్కట మర్కటయ నమః. చూసారు కదండి, అది మంత్రము చాలా శక్తివంతమైన మంత్రం అండి. ఇది నమ్మకంతో ఒక్కసారి భక్తి శ్రద్ధలతో ఈ మంత్రాన్ని పఠించి చూడండి, ఖచ్చితంగా మీకు మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. చెప్పాను కదండి, ముందు చెప్పినట్లుగా ఈ మంత్రాన్ని చెప్పుకున్నప్పుడు పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు మాత్రం స్కిప్ చేయండి. మరి ఈ మంత్రాన్ని పెద్దగా మీరు అందరికీ వినిపించేటట్టు చెప్పుకోవాల్సిన అవసరం లేదనమాట. మీ మనసులోనే మీరు ప్రశాంతంగా కూర్చొని ఓం హరి మర్కట మర్కటయ నమః పక్క వాళ్ళకి ఎవరికి వినిపించకుండా మీ మనసులోనే ఈ మంత్రాన్ని స్మరిస్తూ ఉండండి. అది కూడా మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనసు అనేది అలజడిగా ఎన్నో ప్రశ్నలు మొదలవుతూ ఒకటి తర్వాత ఒకటి ఎన్నో బాధలు ఏవేవో గుర్తు చేసుకుంటూ మంత్రాన్ని చెప్పుకున్న ప్రయోజనం ఉండదు. మనస్ఫూర్తిగా hanuman రూపాన్ని కానీ లేదా రామ రూపాన్ని కానీ మీరు మనసులో ఖచ్చితంగా తలుచుకొని ఈ మంత్రాన్ని మనసులో తలుచుకుంటూ ఉన్నట్లయితే, లేదా మీకు వీలైందా హనుమంతుడి ఫోటోను పట్టుకొని కూర్చొని చెప్పుకుంటూ ఉండండి. లేదంటే మీ ఫోన్లో వాల్పేపర్లో పైన పెట్టుకొని hanuman ఫోటోను చూసుకుంటూ మనసును ప్రశాంతంగా ఉంచుకొని ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఖచ్చితంగా అతి కొద్ది రోజులలోనే మీకు మంచిగా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. ఎన్ని రోజులు అనేది నేను ఖచ్చితంగా చెప్పలేనండి. మీ కోరిక, మీ భక్తి, మీ నమ్మకం మీద అయితే ఆధారపడి ఉంటుందన్నమాట. కోరిక ఒకవేళ చిన్నది మీరు భక్తిగా చేశారంటే ఒక రోజుకే, ఈ రోజుకే తీరిపోవచ్చు. లేదు మా కోరిక కొంచెం పెద్దది అనుకున్నప్పుడు ఇంకాస్త టైం పడుతుంది. లేదు నమ్మకంతో నేను చేయడం లేదంటే మాత్రం అస్సలు కుదరదు అనమాట. ఏదో చేద్దాంలని కాదండి, నమ్మకంతో చేయండి, ఖచ్చితంగా బెస్ట్గా అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. అది ఒక రోజుకైనా తీరిపోవచ్చు, లేదా 2 రోజులకైనా, 3 రోజులకైనా, 4 రోజులకైనా మీ కోరికను బట్టి ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నమ్మకాన్ని కోల్పోకుండా భక్తి శ్రద్ధలతో చేయండి. ఖచ్చితంగా ఆ hanuman మిమ్మల్ని ఆశీర్వదిస్తాడన్నమాట. ఆ hanuman పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక ఇది చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ friends అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. జై varahi.